Hi, hello, welcome to Cricket MaWa. Test cricket ఆల్మోస్ట్గా ఇంట్రెస్టెడ్గా లేదు, కనుమరుగవుతుంది. లేదంటే టెస్ట్ క్రికెట్ని చూడాలంటే అబ్బో 5 డేస్ ఏం చూస్తాంలే, టీవీల ముందు ఇన్ని గంటల పాటు కూర్చొని ఏం చూస్తాంలే అనుకున్న కాలం నడుస్తున్న టైంలో టెస్ట్ క్రికెట్ని ఇంత ఇంట్రెస్ట్గా చూడొచ్చా? అసలు టెస్ట్ క్రికెట్ టెస్ట్ మ్యాచ్ కోసం ఒక రోజు మొత్తం వెచ్చించి అబ్బో అని చూడొచ్చా అనే విధంగా, T20s కంటే కూడా ఇంట్రెస్టెడ్గా టెస్టును చూసే విధంగా తన వీర బాదుడితో వన్డేల్లో T20 ఆడడం కాదు, టెస్టుల్లో కూడా T20 తరహా ఆడడం నేర్పించి టెస్ట్ క్రికెట్ని చాలా ఇంట్రెస్టెడ్గా చేసినటువంటి ఒక బ్యాట్స్మన్ వీరేంద్ర సెహ్వాగ్. చాలామంది IPL తర్వాత క్రికెట్ చూడడం మొదలెట్టినటువంటి యంగ్స్టర్స్కి సెహ్వాగ్ గురించి అంతగా ఐడియా ఉండకపోవచ్చు, కానీ సెహ్వాగ్ టెస్ట్ క్రికెట్లో 2 త్రిబుల్ సెంచరీలు చేశాడనే విషయం చాలామందికి కొంతవరకు అవగాహన ఉంటుంది. కానీ సెహ్వాగ్ ఒక త్రిబుల్ సెంచరీని అద్భుతమైన రీతిలో ప్రజెంటేషన్ చేస్తూ ఆ త్రిబుల్ సెంచరీ అనే మార్క్ దగ్గరగా ఒక రోజు మారడంతో మిస్ అయ్యాడనే విషయం చాలా తక్కువ మందికి తెలుసు. సెహ్వాగ్ వన్డేలని, టెస్టుల్ని ఒక T20 తరహాలో తన ఆటని చూపిస్తున్న తరుణం అదని చెప్పొచ్చు. 2009-2010 మధ్యలో శ్రీలంకతో జరిగినటువంటి ఒక టెస్ట్ సిరీస్లో ఆ టెస్ట్ సిరీస్ని 2-0తో ఇండియా హోమ్ కండిషన్స్లో ఇండియాలో ఆడింది. అక్కడ 3 టెస్ట్ మ్యాచ్ సిరీస్ని 2-0తో విజయం సాధించింది. ఈ సిరీస్లో హైయెస్ట్ రన్స్ కొట్టింది వీరేంద్ర సెహ్వాగ్. వీరేంద్ర సెహ్వాగ్ ఆల్మోస్ట్గా 500 రన్స్, 491 రన్స్ కొట్టాడు. ఒక 4 ఇన్నింగ్స్లో ఒక 2 సెంచరీలు, ఒక హాఫ్ సెంచరీతో కలుపుకొని 490 ప్లస్ రన్స్ని కొట్టాడు. ఈ సిరీస్లో టాప్ స్కోరర్గా ఉన్నాడు. కానీ ఈ సిరీస్లో జరిగినటువంటి ముంబైలో జరిగినటువంటి థర్డ్ టెస్ట్లో శ్రీలంక మొదటి రోజు బ్యాటింగ్ చేసేసి రెండో రోజు మొదటి సెషన్లో ఆల్అవుట్ అయిపోయింది. 393 రన్స్ కొట్టారు. దిల్షాన్ ఒక సెంచరీ, ఆంజెలో మాథ్యూస్ 99 రన్స్ దగ్గర రన్అట్ అవ్వడం, భారత బౌలర్స్ ఓకే వాళ్ళని 400 రన్స్ కాకుండా కట్టడి చేయడం అయితే జరిగింది. ఒక బ్యాటింగ్కి మంచి అనుకూలంగా ఉంది. మొదటి రోజు వాళ్ళు శుభ్రంగా బాగానే కొట్టారు. రెండో రోజు మొదటి సెషన్లో ఆల్అవుట్ అయిపోయారు. ఓకే, ఇక్కడితో శ్రీలంక కష్టాలు మొదలయ్యాయని చెప్పొచ్చు. ఎందుకంటే ఒక వన్డే తరహా, వన్డేలో ఆల్మోస్ట్ 100 స్ట్రైక్ రేట్తోనే ఆడితేనే బెస్ట్ బ్యాటింగ్ అనుకుంటా. కానీ టెస్టుల్లో 100 పై స్ట్రైక్ రేట్తో, 118 స్ట్రైక్ రేట్తో ఒక బ్యాట్స్మెన్ ఆడుతూ వీర బాధుడు బాదుతున్నాడంటే అర్థం చేసుకోవచ్చు ఆ అరచకం ఏ రీతిలో బౌలర్లపై ఉంటుంది. టెస్ట్ క్రికెట్ అంటేనే అలసిపోతారు, అలాంటిది ఒక బ్యాట్స్మెన్ పగబట్టినట్టుగా బౌలర్లను కొడితే ఎలా అలసిపోతారు మనం అర్థం చేసుకోవచ్చు. ఒకే రోజు ఏదైతే సెకండ్ రోజు మిగిలిన రెండు సెషన్స్లో 443 రన్స్ కొట్టింది భారత్ జట్టు. ఒకే ఒక్క వికెట్ పడింది, అది మురళీ విజయ్. మురళీ విజయ్ కూడా 87 రన్స్ కొట్టాడు, రాహుల్ ద్రావిడ్ 62 రన్స్ కొట్టాడు. మిగిలిన స్కోర్ మొత్తం కూడా 284 రన్స్ కేవలం ఒక వీరేంద్ర సెహ్వాగే కొట్టాడు 233 బాల్స్లోనే. ఆ రోజు మారింది, త్రిబుల్ సెంచరీ మిస్ అయింది. ఆ రోజు కనుక ఇంకా కొన్ని ఓవర్స్ ఉండి ఉంటే ఖచ్చితంగా త్రిబుల్ సెంచరీని కంప్లీట్ చేసేవాడు. తను ఉన్న ఆ కండిషన్స్, తను ఆడుతున్న ఫామ్, తను కొడుతున్న వీర బాధుడు చూస్తే ఓకే ఒకే రోజులో త్రిబుల్ సెంచరీ కొట్టేస్తాడు వీరేంద్ర సెహ్వాగ్ అనిపించింది. కేవలం 79 ఓవర్స్లో 443 రన్స్ కొట్టేసి కేవలం ఒకే ఒక వికెట్ ఇండియా కోల్పోయింది అంటే అక్కడ వీరేంద్ర సెహ్వాగ్ కొట్టినటువంటి అద్భుతమైన స్కోర్, అద్భుతమైన రీతిలో ప్రజెంట్ చేసిన ఆ బ్యాటింగ్, ఆ దూకుడు అనేది ఒకే రోజు త్రిబుల్ సెంచరీ చేస్తామనుకున్న టైంలో కాస్త వెలుతురు తక్కువగా ఉండడం, ఆ డేని ముగించడంతో వీరేంద్ర సెహ్వాగ్ యొక్క త్రిబుల్ సెంచరీ మిస్ అయింది. అదే ఎలా అంటే నెక్స్ట్ డే థర్డ్ డే ఎప్పుడైతే మ్యాచ్ ప్రారంభమైందో, ఓకే ప్రారంభంగానే వస్తూ వస్తూనే వీరేంద్ర సెహ్వాగ్ ఒక 4 కొట్టాడు, ఒక 6 కొట్టాడు. ఓకే శుభ్రంగా మన వీరు పాజిది సెంచరీ, ట్రిపుల్ సెంచరీ అయిపోతుంది అనుకున్న తరుణంలో ముత్యా మురళీధరన్ బౌలింగ్లో కాటన్ బౌల్డ్ అవుతాడు. 293 రన్స్కి ఒక అద్భుతమైన త్రిబుల్ సెంచరీని, మూడవ త్రిబుల్ సెంచరీని కంటిన్యూగా చేసుకుందాం, త్రిబుల్ సెంచరీని కొడదాం అనుకున్న వీరేంద్ర సెహ్వాగ్కి అక్కడ కాటన్ బౌల్డ్ అవ్వడం, 293 రన్స్కి తను అవుట్ కావడం, తను కేవలం 253, 254 రన్ బాల్స్లోనే ఆ స్కోర్ని కొట్టాడు. ఒక 40 ఫోర్స్ కొట్టాడంటే అర్థం చేసుకోవచ్చు, 7 సిక్సర్స్ కొట్టాడు ఆ ఇన్నింగ్స్లో. ఆ ఇన్నింగ్స్లో ఓవరాల్గా ముత్యా మురళీధరన్ని శుభ్రంగా బాధేశాడు. ముత్యా మురళీధరన్ని వదిలేదు, మత్యూస్ని వదిలేదు, అసలు వాళ్ళ బౌలర్ని ఎవరిని కూడా వదిలేదు. వీళ్ళలాగే వీళ్ళందరినీ కొట్టాడు. రంగనా హెరత్ని కూడా శుభ్రంగా కొట్టాడు. వాళ్ళ బౌలర్స్ ఎవరు వచ్చినా అసలు ఇంకా స్పిన్నర్స్ని, ఆఫ్ స్పిన్నర్స్ని అయితే ఎక్కడ కూడా వీరేంద్ర సెహ్వాగ్ వాళ్ళని బౌలర్స్గా కూడా కన్సిడర్ చేయకుండా ముత్యా మురళీధరన్ని కూడా శుభ్రంగా స్వీప్స్ కొడుతున్నాడు, స్విచ్ షాట్స్ కొడుతున్నాడు.
లెఫ్ట్ హెడ్ షాట్స్ కొడుతున్నాడు, ఎటు పడితే అటు కొడుతున్నాడు, శుభ్రంగా సిక్సర్స్ ఫోర్స్ కొడుతున్నాడు. 40 ఫోర్స్ కొట్టాడు, 7 సిక్సర్స్ కొట్టాడు. ఆ ఇన్నింగ్స్ నిజంగా అద్భుతం అని చెప్పొచ్చు. ఆ రోజు కనుక మారకుండా ఉండి ఉంటే వీరేంద్ర సెహ్వాగ్ తన యొక్క థర్డ్ త్రిబుల్ సెంచరీని పూర్తి చేసేవాడు. ఒక రోజులోనే 284 రన్స్ కొట్టాడు అంటే అర్థం చేసుకోవచ్చు వీరేంద్ర సెహ్వాగ్ యొక్క స్టైల్, వీరేంద్ర సెహ్వాగ్ యొక్క దూకుడు ఎంత అద్భుతంగా ఉండేది. అసలు ఒక టెస్ట్ మ్యాచ్లో ఒక రోజులో ఒక 2-3 సెషన్స్ ఆడిన తర్వాత ఒక బ్యాట్స్మెన్ సెంచరీ కొడితేనే అద్భుతం. దాన్ని సెంచరీ నుంచి డబుల్ సెంచరీ పూర్తి చేసి, డబుల్ సెంచరీ నుంచి 250కి కన్వర్ట్ చేసి, 250 నుంచి 350 300 వరకు కూడా వెళ్ళడానికి ఒక బ్యాట్స్మెన్ సాహసం చేశాడు అంటే వీరేంద్ర సెహ్వాగ్ యొక్క రేంజ్ ఏంటి, వీరేంద్ర సెహ్వాగ్ యొక్క దూకుడేంటి, వీరేంద్ర సెహ్వాగ్ యొక్క వీరబాదుడు స్టైల్ ఏంటి అనేది నిజంగా ఈ కాలం మనకు తెలియకపోవచ్చు, కానీ 90s kids అందరికీ కూడా వీరేంద్ర సెహ్వాగ్ యొక్క దూకుడు అయితే తెలుసని నేనైతే చెప్పగలను. ఇప్పుడున్న వాళ్ళు T20 తరహా ఆటని అబ్బో T20లో కొట్టడం శుభ్రంగా ఇదేం కొట్టడం కదా సూపర్ అబ్బా వీరబాదుడు అనుకుంటున్నాం, కానీ అసలు T20 కాదు టెస్టుల్లోనే వీరబాదడం అబ్బా ఇదిరా కొట్టడం అంటే మునివేళ్లపై కూర్చోబెట్టి ఎన్ని పనులున్నా వీరేంద్ర సెహ్వాగ్ బ్యాటింగ్ ఆడుతున్నాడంటే టెస్ట్ మ్యాచ్ల్లో కూడా వీరేంద్ర సెహ్వాగ్ ప్రేక్షకులని ఇంట్లో ఎంత పని ఉన్నా, ఆఫీసుల్లో ఎంత పని ఉన్నా, లేదంటే ఉద్యోగ పరిస్థితుల్లో ఎంత పని ఉన్నా వీరేంద్ర సెహ్వాగ్ టెస్టు మ్యాచ్లని, టెస్టు ఇన్నింగ్స్ని కూడా తను బ్యాటింగ్ ఆడుతున్న సమయంలో చూసే విధంగా ప్రేక్షకులని ఉర్రుతల్లు ఇచ్చాడంటే వీరేంద్ర సెహ్వాగ్ యొక్క గొప్పతనం అర్థం చేసుకోవచ్చు. అదేవిధంగా ఒక రోజు మారకుండా ఉంటే ఖచ్చితంగా వీరేంద్ర సెహ్వాగ్ త్రిబుల్ సెంచరీ కొట్టి పూర్తి చేసుకునేవాడు, ఒక ఘనమైన రికార్డ్ని పూర్తి చేసుకునేవాడు. ఎందుకంటే సెంచరీ దగ్గర 6 కొట్టడం, ట్రిపుల్ సెంచరీ దగ్గర కూడా 6 కొట్టడం ఒక వీరేంద్ర సెహ్వాగ్కి మాత్రమే సాధ్యం. ఎందుకంటే అది త్రిబుల్ మిస్ అవుతుంది అనే తరుణంలో కూడా పాకిస్తాన్ మీద సిక్సర్తో త్రిబుల్ సెంచరీ పూర్తి చేసుకున్నాడు. సిక్సర్తో సెంచరీలు పూర్తి చేసుకున్న తరుణాలు ఉన్నాయి, సిక్సర్తో డబుల్ సెంచరీలు పూర్తి చేసుకున్న తరుణాలు ఉన్నాయి. టెస్ట్ క్రికెట్లో వీరేంద్ర సెహ్వాగ్ ఒక అద్భుతం అని చెప్పొచ్చు, ఒక వజ్రం అని చెప్పొచ్చు. అబ్బా నేనైతే నిజంగా వీరేంద్ర సెహ్వాగ్ లాంటి బాదుడిని టెస్టుల్లో మరే బ్యాట్స్మెన్ని కూడా చూడలేదు, భవిష్యత్తులో చూస్తామేమో చూడాలి. రిషబ్ పంత్ లాంటి వాళ్ళు, లేదంటే ధోని లాంటి వాళ్ళు, వీళ్ళందరూ కూడా టెస్టుల్లో రోహిత్ శర్మ వీళ్ళంటి వాళ్ళందరూ కూడా కొడుతున్నప్పటికీ వీరేంద్ర సెహ్వాగ్ యొక్క కొట్టడం అనేది వేరే లెవెల్. ఎందుకంటే ఒక ఫుట్ వర్క్ అనేది మెయింటైన్ చేయకుండా ఒక బ్యాట్స్మెన్ లేజీగా ఒక షాట్ని ఇలా కొట్టేయడం అంటే, ఆఫ్ సైడ్ కొట్టేయడం అంటే సెహ్వాగ్ని కొట్టినట్టు ఎవరు కొట్టరు. ఎందుకంటే ఫుట్ వర్క్ సమస్య, ఫుట్ వర్క్ అనేది ఒక లెక్కే కాదు బ్యాట్స్మెన్కి అనే విధంగా తను ఆఫ్ సైడ్ షాట్స్ కొట్టడం, ఆఫ్ స్పిన్నర్స్ని లెక్క చేయకుండా కొట్టడం ఒక అద్భుతం అని చెప్పొచ్చు. వీరేంద్ర సెహ్వాగ్ ఆట చూసిన ప్రేక్షకులు ఇంకా అద్భుతం అని చెప్పొచ్చు. ఎందుకంటే ఎవరికి దొరకని ఆనందం వీరేంద్ర సెహ్వాగ్ బ్యాటింగ్ ఆడుతుంటే దొరుకుతుంది. అది డే మారడంతో త్రిబుల్ సెంచరీ మిస్ అయిందనే ఒక బాధ ఖచ్చితంగా ఉంటుంది. ఎందుకంటే నేను ఆ మ్యాచ్ని ఆ రోజు మొత్తం కూడా లైవ్ చూశాను. టోటల్గా వీరేంద్ర సెహ్వాగ్ యొక్క బ్యాటింగ్ తీరుని లైవ్లో చూశాను. ఆ నిజంగా నేను అదృష్టవంతుని అని చెప్పవచ్చు. అదేవిధంగా ఆ తర్వాత Virender Sehwag triple century next day ఖచ్చితంగా పూర్తి చేసుకుంటాడు, మూడో త్రిబుల్ వస్తుంది వీరు బాజీతో అని చెప్పేసి నేను చూస్తూ ఉంటే సడన్గా ఒక బాల్ రావడం, ఆఫ్ స్పిన్ సింపుల్గా ఇలా అనడం, కాటన్ బోల్డ్ అవ్వడం, వీరేంద్ర ముత్యా మురళీధరన్ సెలబ్రేట్ చేసుకోవడం, వీరేంద్ర సెహ్వాగ్ సింపుల్గా వెళ్ళిపోవడం అనేది జరిగింది. అసలు త్రిబుల్ మిస్ అయిందనే ఆలోచన ఏమి, బాధ ఏమి లేదు. ఓకే అయిపోయింది అయిపోయింది అన్నట్టు వెళ్ళిపోతా ఉన్నాడు. ఎందుకంటే త్రిబుల్ సెంచరీ దగ్గర కూడా సిక్సర్ కొట్టే సాహసం చేయడం వీరుకు మాత్రమే తెలుసు కాబట్టి అంత సింపుల్గా వెళ్ళడం వీరేంద్ర సెహ్వాగ్కే తెలుసు అని చెప్పొచ్చు. నిజంగా ఆ సిరీస్ ఒక అద్భుతం. 2009-10 మధ్యలో జరిగినటువంటి ఆ టెస్ట్ సిరీస్ అనేది ఒక అద్భుతం. 3 మ్యాచ్ల టెస్ట్ సిరీస్లో 2-0తో భారత్ అద్భుతమైన విజయం సాధించడం, ఆ సిరీస్లో కేవలం 4 ఇన్నింగ్స్లు మాత్రమే ఆడినటువంటి వీరేంద్ర సెహ్వాగ్ 492 పరుగులు, 492 పరుగుల వరకు పరుగులు సాధించడం, ఒక 2 సెంచరీలు పూర్తి చేసుకోవడం, అక్కడ ఒక హాఫ్ సెంచరీ కొట్టడం, ఇవన్నీ కూడా ఒక అద్భుతం అని చెప్పొచ్చు. నిజంగా వీరు అద్భుతం. మనకు వీరేంద్ర సెహ్వాగ్ని ఈ రూపంలో తలుసుకునే ఒక అవకాశం అయితే రావడం జరిగింది. ఆ అవకాశాన్ని మీరందరూ కూడా నన్ను ఆదరిస్తారని, మరి ఈ వీడియోని ఆదరించి లైక్ చేస్తారని, కామెంట్ చేస్తారని, వీలైన వాళ్ళందరూ కూడా కాస్త సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను ఇంకా పుష్ చేయడానికి ప్రయత్నిస్తారని కోరుకుంటున్నాను. ఎందుకంటే నాకు చాలా గ్యాప్ అయితే వస్తుంది. ఎందుకంటే నాకున్న ప్రెషర్స్, నాకున్న వర్క్ ప్రెషర్స్ ఇవన్నీ కూడా తట్టుకొని వీడియోస్ చేయడం అనేది కొద్దిగా కష్టమవుతుంది. బట్ ఇవ్వడానికి ప్రయత్నం చేస్తాను. మీ అందరి యొక్క సపోర్ట్ కావాలి. మరి ఒక లైక్ వేసుకోండి, ఒక కామెంట్ వేసుకోండి, శుభ్రంగా సబ్స్క్రైబ్ చేసుకోండి.